తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో పాత గోనె సంచుల వర్కర్స్ సంఘ భవానీనికి రాజ్యసభ సభ్యుడు ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్యే యనమల దివ్య శంకుస్థాపన చేశారు. సానా ఫౌండేషన్ ద్వారా గ్రామంలో అభివృద్ధి పనులకు మరింతగా సహకరిస్తానన్నారు.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ఎన్నవరం గ్రామంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ యనమల దివ్యతో కలిసి గోనె సంచుల కార్మికుల సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఇందుకు గాను పాతిక లక్షల రూపాయలు ఎంపీ నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సానా సతీష్ మాట్లాడుతూ తుని నియోజకవర్గ ప్రజలకు తనకు తీరని అనుబంధం ఉందన్నారు. యనమల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తున్నారన్నారు. సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలన్నింటినీ ముఖ్యమంత్రి చంద్రబాబు నెరవేర్చారన్నారు. సానా ఫౌండేషన్ ద్వారా ఎస్ఎన్వరం గ్రామ బరియల్ గ్రౌండ్కి ఇరవై లక్షలు ప్రత్యేక నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చారు.
ఇలా ఉంటుందని నాకు తెలియదు. నాకు మా గురువు గారైన రామకృష్ణ గారు ఒక నెల రోజుల క్రితం ఫోన్ చేసి గోనె సంచి కార్మికులు గోనె సంచి కార్మికులకి ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలి అని చెప్పారు. నేను అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాను. నా ఎంపీ ఫండ్స్ ఏది కూడా నేను ఏ విధమైన కార్యక్రమాలకి ఇవ్వకూడదు, ప్రత్యేకంగా ఉద్యోగాలు కల్పించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి కాకినాడలో. ప్రతి సంవత్సరం ఒక వెయ్యి మంది కొత్త ఉద్యోగాలు కల్పించాలని నేను ఒక సంకల్పంతో ఉన్నాను. అయితే మొదటిసారి మా గురుగారు అడిగారు, నేను తప్పక చేయాలనే ఉద్దేశంతో మొదటి ఇరవై ఐదు లక్షలు నా ఫండ్లో నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కాకుండా ఇచ్చింది తుని ఒకదానికే. ఎందుకంటే ఇది నిజంగా ఇటువంటి కార్యక్రమం ఇటువంటి జనాల మధ్యన ఇంత అవసరమై గో గోనె సంచి కార్మికులకి ఎనిమిది వందల మంది కుటుంబాలు ఉన్నారు ఇక్కడ అంటే చాలా మంచి కార్యక్రమం. ఆయన రాజకీయ అనుభవం ఏది ఏది కావాలో ఏది కావాలో చేయాలో ఆయనకి తెలుసు కాబట్టి నాకు సూచించారు, నేను చేయించగలిగాను. ఇంకా ఈ తుని నియోజకవర్గం గురించి చెప్పగలిగితే, నేను ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నప్పుడు తునిలో నేను ప్రచారం స్టార్ట్ చేస్తే యాక్చువల్గా తుని నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మా టీం చెప్పారు. స్టార్ట్ చేస్తే నాకు ఒక మూడు నెలలు తునిలోనే పట్టింది. ఆ తర్వాత నాకు సీట్ రాలేదు. కానీ తుని ప్రజలతో నాకున్న అనుబంధం అలా ఉంది. అందరూ కూడా నన్ను పేరు పెట్టి పిలుస్తారు. నేను చాలామందిని పేరు పెట్టి పిలవగలిగే పరిస్థితి తునిలో ఉంది. అంచేత తునికి నాకు ప్రత్యేక సంబంధం ఉంది. మీ అదృష్టం యనమల రామకృష్ణ గారు ప్రత్యేకంగా తన సమయాన్ని ఇక్కడ కేటాయించగలుగుతున్నారు. ఆయనకి ఉన్న అనుభవంతో యనమల దివ్య గారిని ఎలా నడవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్నది తీసుకెళ్తున్నారు. ఇది తుని ప్రజలు చేసుకున్న అదృష్టం.
ఇంకా మా కూటమి గురించి మీకు చెప్పాలంటే ఈ పదహారు నెలల్లో మేము చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేయగలిగాం. ఈ సూపర్ సిక్స్లో అన్ని కార్యక్రమాల్ని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికి తీసుకొచ్చారు. దీన్ని మీకు మా యువ నాయకుడు విద్యామంత్రి నారా లోకేష్ గారు తెచ్చిన డిఎస్సిలో పదహారు వేల మందికి ఉద్యోగాలకి మేము సంవత్సరం మీద మూడు నెలల్లో ఇవ్వగలిగాం. మీకు విషయం చెప్పగలిగేది ఏంటంటే కాకినాడ పార్లమెంట్లో హయ్యెస్ట్ ఉద్యోగాలు వచ్చింది తుని కాన్స్టిట్యున్సీకి. ఈ పదహారు వేల మందిలో కాకినాడ కాన్స్టిట్యున్సీలో అది మీ తుని కాన్స్టిట్యున్సీలో మీ దివ్య గారు చేసిన ఏ ముందైతే కోచింగ్ క్యాంపులు అయి ఉండొచ్చు, వేరే ఉండొచ్చు, చాలా మంచి ఉద్యోగాలు వచ్చినాయి. ఇదే ఉద్దేశంతో వెళ్తే తునిలో మోర్ ఇంకా వచ్చే ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంతకు మించి నేను చెప్పగలిగేది అంటే ఇప్పుడు ప్రజలు చెప్పారు, ఇప్పుడు మేడం చెప్పారు నాకు, ఈ విశాఖపట్నం హైదరాబాద్ వెళ్ళే వందే మాతర ఎక్స్ప్రెస్ తునిలో ఆపాలని చెప్పేసి, అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు నెలల్లో మీ సంకల్పాన్ని నేను నెరవేరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది కాకుండా మేడం గారు ఇప్పుడు మరి ప్రత్యేకంగా ఈ వక్తలు మాట్లాడుతా ఈ ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడితే శ్మశానం సమస్య గురించి ఒకటి చెప్పారు. మేడం గారితో చెప్పాను, నాకు ఎంపీ ల్యాండ్స్ నుంచి ప్రత్యేకంగా ఫర్దర్గా ఏ విధమైన చేయకుండా నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఈ ఊరికి మొదటిసారిగా వచ్చాను. నా సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి ఆ ఇరవై లక్షలు శ్మశానానికి ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి అభిమానాలు ఎమ్మెల్యే దివ్య గారితోనూ అందరితోనూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ గ్రామంలో పర్యటించినప్పుడు తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలన్నింటినీ పరిష్కరించగలిగానన్నారు. ఎన్ఆర్ఈజీసీ నిధుల నుంచి రోడ్లు, డ్రైన్లు, మంచినీటి కుళాయిలు వంటి అనేక కార్యక్రమాల ద్వారా అభివృద్ధి చేశామని తెలిపారు. అభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు. కొత్త సురవరంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులతో సిమెంట్ రోడ్లు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గ్రామంలో కొలువుదీరి ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. యనమల రాజేష్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, గ్రామ పెద్దలు చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, నరిసే శివాజీ, చోడిశెట్టి చినవెంకటరమణబాబురావు, నార్ల భువనరత్నాజీ, అరిగెల నరసింహమూర్తి, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, మంగళపూడి నాగేంద్ర, మంగళపూడి వంశీ, చోడిశెట్టి భాస్కర సూర్య, గ్రామస్తులు కంకిపాటి రమణ అధిక సంఖ్యలో గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎలక్షన్ ముందు కూడా చెప్పాను ఇక్కడ మీడియా సమావేశంలో, ఎస్ఎన్ఆర్ గ్రామం రాగానే నాకు నా సొంత ఊరు వచ్చినట్టు ఉంటుంది. అదే వెంకటేశ్వర స్వామి గుడి, అదే నూకాలమ్మ తల్లి తల్లి గుడి, ఇవన్నీ కూడా మీ అందరినీ చూడగానే నా మనుషులు అనే భావన నాకు కలుగుతుంది. కాబట్టి అభివృద్ధి పనిలో తునిలో తుని నియోజకవర్గంలో ఏ అభివృద్ధి పని చేపట్టినా ఎస్ అన్నవరం ముందు ప్లేస్ ఉంటుందని నేను మరొకసారి మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాను. అలాగే దానిలో భాగంగానే ఇవాళ మనం గన్నీ బ్యాగ్స్ వర్కర్స్ అసోసియేషన్ కోసం ఒక కమ్యూనిటీ హాల్ ఇక్కడ నిర్మించుకుంటున్నాము. దీనికి కావాల్సిన సైట్ నాన్నగారు గతంలోనే, ఇందాక అబ్బాయి గారు చెప్పినట్టు గతంలోనే సెంటు కాదు సెంటున్నర భూమి కేటాయించారు. ఇవాళ మన రాజ్యసభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారు పాతిక లక్షలతోటి ఎంపీ ల్యాడ్స్ నుండి గ్రాంట్ చేశారు. అలాగే వారికి మీకు మీకు ఇంకొక వరం కూడా కల్పించారు. వారి ఫౌండేషన్ ద్వారా మన బరియల్ ఎస్ అన్నవరం బరియల్ గ్రౌండ్స్కి కూడా విరాళాలు ఇస్తారని, గ్రాంట్లు ఇస్తానని వాళ్ళు మాట ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా నా ప్రత్యేక ధన్యవాదాలు. మన ఎస్ అన్నవరం తరపు నుంచి కూడా వారికి మనస్ఫూర్తిగా మన ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇది ఈ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ హాల్ వచ్చేసి ఇది ఒక్క కమ్యూనిటీ హాల్ హాలే కాదు, మన లేబర్స్ ఎవరైతే మన గన్నీ బ్యాగ్ వర్కర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ ఉన్నారో వారి కష్టార్జితం, అలాగే వారి వారి యూనిటీకి ఒక నిదర్శనం ఈ కమ్యూనిటీ హాల్ అనేది. అలాగే ఇది కేవలం ఒక కమ్యూనిటీ హాల్ మాత్రమే కాదు, మీకు లభించే గౌరవం, మీ కృషికి మీ కష్టార్జితానికి మీకు లభించే గౌరవంగా మా కూట ఇవాళ మా కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అలాగే వర్కర్స్ అసోసియేషన్కి వచ్చేసరికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పెద్దపీట వేస్తారు. వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధికి వారి వారికి ముందు పీట వేస్తారు. అందులో భాగంగా భాగంగానే ఇవాళ మీకు ఈ కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఇది అసలు నాకు ఇది నెల క్రితమే వచ్చింది. నేను ఎప్పుడో సంవత్సరం ఎమ్మెల్యే అయినప్పుడు రాలేదు, నేను జస్ట్ నెల క్రితమే. అప్పుడు నాన్నగారు వారికి ఫోన్ ఫోన్ చేయగానే వారు తప్పకుండా నేను నా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తానని సతీష్ గారు చెప్పడం, ఇదంతా నిజంగా ఎస్ అన్నవరం చేసుకున్న అదృష్టం. మీకు ఇది కలిసి రావడం మీకు ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను, మీరు కూడా అలాగే భావిస్తున్నారని అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఎస్ అన్నవరం గ్రామంలో సీసీ రోడ్ల కోసం ఈ ఎన్ఆర్జీఎస్ ద్వారా మనం ఎనభై లక్షలు ఇచ్చున్నాము. అందులో భాగంగానే ఇవాళ పాతిక లక్షలు వర్క్ కంప్లీట్ చేసుకొని మనం ఇవాళ ఓపెనింగ్ సీసీ రోడ్స్ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే ఇందాక నుంచి పుంత రోడ్డు పుంత రోడ్ అని చెవులు మోగేలాగా వాయిస్తున్నారు నాకు. ఆ పుంత రోడ్ అనేది కూడా ఈ ఎనభై ఎనభై లక్షల్లో ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉంది. నేను ఆల్రెడీ ఇచ్చేసాను ఆ పుంత రోడ్. ఇప్పుడు కొత్త రిక్వెస్ట్ ఏమొచ్చిందంటే నాకు పుంత రోడ్కి స్ట్రీట్ లైట్స్ కావాలని అక్కడ పెద్దవారు ఎవరో గొడవ చేస్తూ ఉన్నారు. అది కూడా నా మాటగా ఆడవాళ్ళకి నేను ఇస్తున్నాను హామీ, తప్పకుండా ఆ స్ట్రీట్ లైట్స్ కూడా వే వేపిస్తాను. నేను ముందే చెప్పాను, ఎస్ అన్నవరం గ్రామం నాకు చాలా ముఖ్యమైనది.
ఎస్ అన్నవరం గ్రామం అనేది నాకు చాలా ముఖ్యమైన గ్రామం. ఈ గ్రామం అభివృద్ధికి, అభ్యున్నతికి నేను ఎప్పుడూ ముందు ముందడుగు వేస్తాను. తప్పకుండా మీ ఇచ్చిన రిక్వెస్ట్లు అన్నీ కూడా నేను టేకప్ చేస్తాను తప్పకుండా. Thank you very much. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.
మరి ఈ గ్రామంలోని ఎంతో మందికి జీవితాలు ఇస్తూ ఈ నియోజకవర్గంలో చాలా మందికి వర్కర్స్కి జీవితాలు ఇస్తున్నటువంటి గ్రామం ఎస్ అన్నవరం గ్రామం. ఇటువంటి గ్రామంలో కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, వారికి కమ్యూనిటీ భవనం ఇచ్చిన శుభ సందర్భంలో ఎంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మొన్నటి నుంచి వాయిదాలు పడినా సరే ఎంతో ఓర్పుతోటి ఇంత సహనంతో మీరు ఈ కార్యక్రమానికి స్వాగతం పలికినందుకు మీ నాయకు కార్మికులారా, ఈ నియోజకవర్గంలో రామకృష్ణుడి గారు రాజకీయ ప్రవేశం జరిగినప్పటి నుండి ఈ నియోజకవర్గానికి మన అగ్రరాజ్యం అమెరికా ఎటువంటిదో ఈ నియోజకవర్గంలో ఎస్ అన్నవరం గ్రామం అటువంటిది. ఎందువల్లంటే అగ్రరాజ్యం బలంగా ఉన్నప్పుడు ఉన్న దేశాలన్నీ బాగుంటాయి. అటువంటిది ఎస్ అన్నవరం ఆర్థికంగా కానీ ఆపదలో ఆదుకునే విధంగా కానీ ఈ గ్రామంలో ఎంతోమంది పెద్దలు కానీ నాయకులు కానీ ఉన్నారు. ఈ గ్రామం నిలబడినప్పుడు ఏ విజయాన్నన్నా కూడా అడ్డు ఆపు లేకుండా ఈ గ్రామ సపోర్ట్ తోటి నెగ్గవలసి వస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే. అటువంటి గ్రామం ఎస్ అన్నవరం గ్రామం. ఎంట్రన్స్ లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఈ చివరిని నూకాలమ్మ తల్లి ఉంది. ఈ ఈ ఈ దేవతలు కానీ ఈ ప్లేస్కి కానీ ఇక్కడ ఉన్న ఈ ప్లేస్కి కానీ ఒక సెంటిమెంట్ ఉంది. ఎంతో మహత్తరమైన దైవం కలిగే బలం బలమైన వెంకటేశ్వర స్వామి నూకాలమ్మ తల్లి ఉన్నారు. ఎందువల్లంటే ఒక్కసారి ఆలోచించాలి, మనం రెండు వేల ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇదే ప్లేస్లో మేడం గారు మనం ప్రసారం చేస్తున్నప్పుడు పాత నాయకులు పార్టీ నిర్వీర్యం చెయ్యాలి, ఎమ్మెల్యే గారిని ఓడించాలి, గెలవకూడదన్న ఉద్దేశంతో ఇదే ప్లేస్లో అవమానపరచడం జరిగింది. అది మీ అందరి సాక్షిగా, ఈ గ్రామం సాక్షిగా అందరికీ తెలుసు. కానీ అమ్మవారి సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా మరలా ఎక్కడి నుంచే ప్రచారం స్టార్ట్ చేసి నాయకులు పోయినా కూడా సానుభూతితోటి మేమున్నాం, ఆపదలు ఆదుకునే వ్యక్తులం, ఈ గ్రామ పెద్దలు ఉన్నామనేసి ధైర్యంతో ముందుకొచ్చి నిలబడినటువంటి గ్రామం, గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి గ్రామం ఎస్ అన్నవరం గ్రామాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం.
జీవించేటువంటి గ్రామం ఈ గ్రామం అంతా కూడా. ఎక్కువగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ గోనె సంచుల వ్యాపారం మీద ఆధారపడి ఎంతోమంది పేదవారికి జీవనాధారం కల్పించేటువంటి గ్రామం ఈ గ్రామం.
అటువంటి గ్రామంలో మరి ఈ రోజున గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు ఒక కృషితోటి ఆ గోనె సంచుల కార్మికులందరికీ కూడా ఒక అవకాశం కల్పించాలా, వారికి ఉపయోగపడే విధంగా ఒక చక్కటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలంటే ఉద్దేశంతో స్థానికుల యొక్క కోరిక మేరకు గౌరవ మన రాజ్యసభ సభ్యుల యొక్క నిధుల నుంచి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరి తరఫున, మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గ్రామ అవసరాల నిమిత్తం నా ముందు మాట్లాడిన పెద్దలు శివాజీ గారు కానీ, త్రిమూర్తి స్వామి గారు కానీ, గణేష్ గారు కానీ కూడా వారందరూ కూడా ఈ గ్రామ అవసరాల నిమిత్తం మీ ముందు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ గ్రామానికి కావాల్సిన ప్రధానమైన సమస్య రేవడపుంత రోడ్డు. ఏంటంటే నిరంతరం హెవీ ట్రాఫిక్ ఉండేటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. ఇటు తొండంగి మండలం కాడి నుంచి అటు కాకినాడ వరకు కూడా తునిపట్నం నుంచి ఈ రహదారి ద్వారా అనేకటువంటి వెహికల్స్ వెళ్ళేటువంటి ప్రాంతం ఇది. దీన్ని మనం రేవడపుంత రోడ్డు మనం అభివృద్ధి చేసుకున్నట్లయితే ఈ గ్రామానికి ఉపయోగం, పరిసర ప్రాంతాలకు ఉపయోగం. కాబట్టి గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యుల వారు కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి, మన పార్లమెంట్ సభ్యుల వారు కూడా దాని మీద దృష్టి పెట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసినట్టయితే ఖచ్చితంగా ఈ గ్రామానికి, పరిసర ప్రాంతాలకు అందరికీ.
అమ్మ మన రామకృష్ణ గారికి చోడిశెట్టి నూకరాజు గారు, పోలిశెట్టి అబ్బాయి గారు, మా వంగలపూడి కామయ్య గారు, ఇలా కొంతమంది గ్రామ పెద్దలు ఆ రోజు రామకృష్ణ గారికి అండగా నిలబడి నెగ్గించడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు పోలిశెట్టి అబ్బాయి గారు వారసులు, చోడిశెట్టి నూకరాజు గారు వారసులు, కామయ్య గారు వారసులు, వంగలపూడి వారి వారసులు అందరూ మీకు అండగా నిలబడి ఈరోజు ఈ గ్రామంలో, మినిస్టర్ గ్రామంలో ఆయనతో సమానంగా ఓట్లు తీసుకురాగలిగామంటే అమ్మ అది మీరు గ్రామానికి ఇచ్చే ఇంపార్టెన్స్ ఎలా తెలుస్తుందమ్మా. ఆ రోజు మాకు అసోసియేషన్ బిల్డింగ్ కానీ, ఇక్కడ కళ్యాణ మండపం కానీ నాన్నగారు నిధులు ఇచ్చారమ్మా. ఇప్పుడు మా మీ మీ ద్వారా మా వర్క్ మా వర్కర్స్కి, కమ్యూనిటీ వాళ్ళకి మీరు నిధులు తెప్పించడం అనేది మా కార్మిక సోదరుల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అమ్మ మాకు గ్రామంలో ఇంకా కొన్ని వసతులు కావాలమ్మా. మాకు ఇక్కడ చోసిటీ వారు ఒక కళ్యాణ భవనం కట్టుకుంటున్నారమ్మా, మీలాగనేది వంగలపూడి వారు ఒక కళ్యాణ భవనం కట్టుకుంటున్నారమ్మా, మన కొత్త సూరవరం పరదేశం వారు పరదేశం వారి గుడి దగ్గర కళ్యాణ భవనం కట్టుకుంటున్నారమ్మా. అవి కూడా నిధులు లేక నిరుపయోగంగా ఉన్నాయమ్మా. మీరు పెద్దలు సతీష్ గారి ద్వారా కానివ్వండి, మన ఉదయ శ్రీనివాస్ గారి ద్వారా కానివ్వండి, మీ ద్వారా కానివ్వండి, మాకు కొద్ది నిధులు కేటాయిస్తే ఈ కళ్యాణ మండపాలు కంప్లీట్ అవుతాయని చిరస్థాయిగా మీ పేరు ప్రజల్లో ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్ద
మన అబ్బాయి గారు నాకు ఒక నిమిషం ఇచ్చారు, కానీ పార్టీకి సూరవరం ఎస్ఎన్వరం గ్రామానికి తెలుగుదేశం పార్టీకి ఉన్న అనుబంధం గురించి నేను ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుంటాను అధ్యక్షుల వారి పర్మిషన్తోనే. అయితే ఎందుకంటే నాన్నగారు ఎనభై మూడులో రాజకీయ ప్రవేశానికి ఎస్ అన్నవరం గ్రామం ఎంతో ప్రోత్సహించి రాజకీయంగా ఐక్య సంఘం ద్వారా అప్పుడు అప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసి ఆ రామకృష్ణ గారు కోన ఏరియా నుంచి రామకృష్ణ గారు అయితేనే బాగుంటుందన్న ఉద్దేశంతో అప్పట్లో చాలామంది క్యాండిడేట్లు ఉన్నప్పటికీ కూడా మన ప్రోత్సహించి ఓన్లీ తెలుగుదేశం పార్టీకి రామకృష్ణ గారికి వెన్ను దన్ను కూడా ఆ రోజు ఎస్ అన్నవరం గ్రామం. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను, నేను కూడా పక్కనే ఉన్నాను. ఎస్ అన్నవరం గ్రామం నుంచి రామకృష్ణ గారు ఫస్ట్ మంత్రి అయిన తర్వాత ఫస్ట్ ఎస్ అన్నవరం గ్రామం గ్రామం వచ్చారు. ఆ రోజు వారి తాతగారు అయినటువంటి యనమల అప్పారావు గారు కూడా వచ్చారు. మా పెద్దలతో అన్న మాట నేను ఆలకించిన మాట, మా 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 నా కుమారుడు అయినప్పటికీ కూడా మీ ఎస్ అన్నవరం గ్రామానికి దత్తపుత్రుడు. మీరు ఈ గ్రామంలో స్థలం చూడండి, ఇల్లు కూడా ఇక్కడే కట్టుకోండి, ఆయన మేము ఈ రోజు నుంచి కూడా మీకు అప్పచెప్తున్నానని చెప్పేసి ఆ రోజు ఆయన అప్పారావు గారు చెప్పడం జరిగింది. అది గ్రామానికి ఉన్నటువంటి అనుబంధం. అటువంటి గ్రామం అప్పట్లో ఎస్ మన రామకృష్ణ గారికి ఎనభై మూడులో వచ్చిన మెజార్టీ సపోర్టు మళ్ళీ మొన్న దివ్యమ్మ గారికి వచ్చింది సపోర్టు. అటువంటి మధ్యలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూడా అంత సపోర్ట్ లేదు. కాబట్టి మరి గ్రామానికి మా తెలుగుదేశం పార్టీకి నాన్నగారికి ఉన్న అనుబంధాన్ని మేము దృష్టిలో పెట్టుకుని శివాజీ గారు అడిగారు. ఇటు రేవడపంత రోడ్డు అప్పట్లో అబ్బాయి గారు కూడా అప్పుడు ఉన్నారు కంటిన్యూగా. మధ్యలో కొంతమంది నాయకులు గ్యాప్ వచ్చినప్పటికీ కూడా చివరి దాకా కూడా పోల్చేటి అబ్బాయి గారు ఇంచుమించుగా దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు అయ్యేదాకా కూడా ఆయన కంటిన్యూగా అందులో ఉన్నారు. ఆయన ఉన్నప్పుడే మేము మమ్మల్ని మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ మమ్మల్ని ఆహ్వానించినప్పుడు నేను నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి పార్టీలో రమ్మన్నప్పుడు నేను అడిగింది ఏంటంటే రేవడపుంత రోడ్డు అప్పటికి ఈ కోన ప్రాంతం అంతా కూడా ఈ రోడ్డు అంటే వెళ్ళేవారు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు కూడా మన రోడ్డే లింక్ రోడ్డు, ఈ లింక్ రోడ్డు అంటే వెళ్ళేవారు. అప్పుడు రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది. అప్పుడు రామకృష్ణ గారిని వస్తాం సార్, మేము కూడా వస్తాం, వచ్చిన ఇంట్రెస్ట్ ఉంది, కానీ మాకు ఈ రేవడపుంత రోడ్డు అప్పుడు పుంత కింద ఉండేది, రోడ్డు కింద ఉండేది కాదు. ఈ రెండు మాకు చెయ్యాలి అని చెప్పి చెప్పినప్పుడు ఆ రోజు మా మీద ఉన్న గౌరవం మీద, ఊరి మీద ఉన్న గౌరవం మీద ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటే ఇవాళ ఇరవై కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేశారు కాబట్టి ఇవాళ రేవడపుంత రోడ్డు నిర్మాణం చేయింది. లేదంటే ఈ రోజు కూడా అది పుంత కింద ఉన్నాం. ఆ పుంత రోడ్లు ఈ రోజు డెవలప్మెంట్లు అవి భూముల మూలగా అంత రేట్లు అవి అంటే ఆ రోజు రోడ్డు ఫార్మ్ చేయడం వల్ల ఈ రోజు అదే రోడ్డు మీ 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 టైంలోకి రాకపోతే కొద్దిగా అధ్వానంగా పాడైపోయింది కాబట్టి ఆ రోడ్డు ఒకటి సాయి వేదిక నుంచి, ఇందాక శివాజీ గారు చెప్పారు, సాయి వేదిక నుంచి అది ఆ రోడ్డు లింక్ రోడ్డు ఒకటి అటు పట్టణ ప్రజలకు ఉపయోగం, మనకి ఉపయోగం. ఇది కూడా ఇటు పది పది గ్రామాలు టౌన్ రావాలంటే షార్ట్ కట్లో వస్తారు. అంచేత ఆ గ్రామం అదే ఆ రోడ్డు కూడా పుంత రోడ్డు కూడా ఇంపార్టెంట్. మా శ్మశాన వాటిక ఇవి తప్పకుండా మీరు చేయ చేయ- చేస్తారని చెప్పేసి మీరు అభివృద్ధిలో ముందుంటున్నారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మరి గ్రామానికి మీకు ఉన్న అభినవ సంబంధంతో అది కూడా చేస్తారని చెప్పి సమీ సతీష్ బాబు గారికి, మన శాసనసభ్యులు దివ్య మేడం గారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నాకు ధన్యవాదాలు.
గతంలో మీరు పదకొండు లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నారు. దాని ద్వారా కూడా మా కళ్యాణ మండపం రిపేర్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా అద్దె ఇంట్లో ఉన్నటువంటి వారు అవపాన దశలో ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ కోసం షెల్టర్లు ఏర్పాటు చేయడం జరిగింది మేడం గారు. ఆనాడు ఏమైతే తీసుకున్నామో ఆ రెండు కార్యక్రమాలు కూడా పూర్తి చేయడం జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం మేడం గారు. అదేవిధంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, కానీ మీరు చేసిన పనులు మటు శాశ్వతంగా ఉండిపోతాయని, చిరస్థాయిగా ఉంటాయని మరొకసారి మీ అందరికీ.